پنچن پنچو چاٿريو چاٿريو پنچن چاٿريو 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 چا کرن جاٹیلو ہائے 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 ہ வேலையெல்லாம் தரலோ வேலையெல்லாம் தரலோ வெந்த பੰது வெந்த பੰது வெந்த பੰது வெந்த பੰது வெந்த மேல பੰது வெந்த மேல பੰது வெந்த மேல பੰது வெந்த மேல பੰது I, I beg to move the bill be passed. Motion move देखो श्री जन्मदर परिसर लुकें बादलों से उन्हें मिल टू कल सुबह से इंट्रेड्यूस और वो और फसल के लिए तो शेयर और वो और इसके लिए दोस्त ऐसा भी तो नहीं होगा इसका रीड एक्सपर्ट बन लो एक्सपर्ट बन लो एक्सपर्ट बन लो एक्सपर्ट बन அர்ன் வலமெண்ட் ஃபார் லீவ் டூ இன்ட்ரோடியூஸ் தி ஆந்திர பிரதேஷ் அட்வொக்கேட் క్లర్క్ వెల్ఫేర్ ఫండ్ అమెండ్మెంట్ బిల్ ట్వంటీ ట్వంటీ ఫోర్ మోషన్ోడ్ ఆంధ్రప్రదేశ్ క్లర్క్స్ వెల్ఫేర్ ఫండ్ అమెండ్ బిల్ ఆంధ్రప్రదేశ్ بڑلو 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 اڏے وپلو اڏے وپلو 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 اڏے وپلو اڏے وپلو

చర్చ జరగాలి చర్చ జరగాలి చర్చ జరగాలి చర్చ జరగాలి ఎటువంటి చర్చ జరగాలి బాధలే ఈ విధమైన దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో వాళ్ళు ఆ విధంగా పోడింగ్ మళ్ళీ ఆ విధంగా ఆక్రమించి గైగైన అరవటం అనేది మనపాటిగా మార్పి వాళ్ళకి సిగ్గు రాదు వాళ్ళు మారరు వాళ్ళకి చిత్తశుద్ధి ఉంటే గవర్నర్ గారి యొక్క ప్రసంగంలో ఈ ప్రభుత్వం అనగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం సాధించిన సమున్నతమైన లక్ష్యాల యొక్క సంపుటిగా అందరి టేబుల్ మీద ఉంది ఆ ఆ నివేదికలో పొందుపరిచిన అనేకమైన అంశాల మీద వాళ్ళు కూడా డిబేట్లో పాల్గొనే అవకాశం ఉంది గవర్నర్ గారికి తీర్మా గవర్నర్ గారికి ధన్యవాదాలు చెప్పే కార్యక్రమము ఈ ప్రభుత్వం సాధించిన లక్ష్యాలను విజయాలను ఒకసారి మనం ఈ సభ మననం చేసుకోవాలి కానీ తెలుగుదేశం పార్టీకి సిగ్గు రాదు తెలుగుదేశం పార్టీ వాళ్ళు మారరు ప్రజలందరూ కూడా దీన్ని గమనించమని చెప్పి అడుగుతున్నాం మిమ్మల్ని ఈ విధంగా అవమానపరచడం పదే పదే పరిపాటిగా మారిపోయింది వాళ్ళకి అల్లరి చేయటం ఇక్కడ నుంచి సస్పెండ్ వెళ్ళిపోవటం బయట మీడియా దగ్గర మాట్లాడటం లంచ్ చేయటం వెళ్ళి మళ్ళీ రెండు గంటలు పడుకోవటం ఇదే అలవాటు అయిపోయింది వాళ్ళు వాళ్ళకి మార్పు రాదు ఎందుకంటే సభానాయకుడు వాళ్ళ సభా వాళ్ళ యొక్క నాయకుడు ఎప్పుడైతే అసెంబ్లీకి రాకుండా బయట ఉన్నాడో ఇక్కడ ఒక్కళ్ళు కూడా సీట్లో కూర్చొని కొండమే చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు యొక్క రాజకీయం చంద్రబాబు నాయుడు ఈ సభలోకి రాడు వీళ్ళని కూర్చొనియడు వీళ్ళు ఎవరన్నా ఇక్కడ బాగా మాట్లాడితే ప్రజా సమస్యల గురించి మాట్లాడితే అది ప్రజల్లోకి వెళితే వీళ్ళ ఎవరన్నా నాయకుడు తయారైతే ఆయన సీటు కి వచ్చిందని ఆయన ఇక్కడ ఎవరిని సీట్లో కూర్చొనియడు ఏ అంశము ఉండదు వాడు బాధుడే బాధురే మీద జగన్ గారికి భయపేణి ఏ అంశం మీద సీట్లలో కూర్చొని మాట్లాడవచ్చు అధ్యక్ష ఎవరికి అభ్యంతరం లేదు కానీ పోడియం లో పోడియం చుట్టుముట్టడం పేపర్లు విసరటం మిమ్మల్ని అల్లరి చేయటం మిమ్మల్ని గేలి చేయటం మీరు ఆ ఏ రోజున సీట్ లో కూర్చున్నారో సభాపతిగా ఓ బలహీన వర్గాలకు సంబంధించిన వ్యక్తిగా సుదీర్ఘ రాజకీయ అనుభవం కలిగిన మీరు ఆ సీట్ లో తెలుగుదేశం పార్టీకి ఇష్టం లేదు అధ్యక్ష అందుకనే పదే పదే వాళ్ళు మిమ్మల్ని గేలి చేయటం అల్లరి చేయటం మిమ్మల్ని తాకాలను చూడటం మిమ్మల్ని హేళన చేయటం అనేది పరిపాటిగా మారిపోయింది ఇక వాడి గురించి మాట్లాడుతూ మానేస్తే అధ్యక్ష నిజంగా రాష్ట్ర గవర్నర్ గారు ఈ ప్రభుత్వం సాధించిన విజయాలకు సంబంధించి వారు చెప్పిన మాటలను ప్రతి ఒక్క దానిని మేము అభినందిస్తూ వారికి నిండుగా మేము మీ ద్వారా గవర్నర్ గారికి కృతజ్ఞతలు చెప్తున్నాం అధ్యక్ష ఈ ఐదు సంవత్సరాల కాల పరిమితిలో రెండు వేల పంతొమ్మిదిలో ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు అయిన రోజు నుండి వారు నవరత్నాలనే లక్ష్యాలను పెట్టుకొని ఓ సుస్థిరమైన ఓ న్యాయమైన ఓ సమాజానికి పనికొచ్చే పరిపాలన చేయాలనే దృఢ నిశ్చయంతో వారి పరిపాలన మొదలుపెట్టారు ఆ పరిపాలన మొదలుపెట్టే రోజుకి తెలుగుదేశం పార్టీ చేసిన పాపాలు తెలుగుదేశం పార్టీ ఇచ్చిన హామీలు తెలుగుదేశం పార్టీ హయాంలో జరగని న్యాయం అన్నిటికీ పరిష్కారం ఒక్కటే అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పరిపాలనని మనకు అర్థమైంది అధ్యక్ష మీరు మీరు జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలించే రోజుకి రాష్ట్ర విభజన జరిగి రాష్ట్ర విభజన జరిగి రాష్ట్ర విభజన జరిగి రాష్ట్రం నష్టపోయిన సందర్భంలో రాష్ట్రము పూర్తిగా చితికిపోయిన సందర్భంలో చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు సర్వనాశనం చేశాడు అధ్యక్ష ప్రజలకు ఇచ్చిన హామీలన్నీ తొంగలో దొక్కాడు ఆ హామీల గురించి నేను ఏకరు పెడితే గవర్నర్ గారికి ధన్యవాదాలు చెప్పే నా ప్రసంగం చంద్రబాబు నాయుడు గారిని విమర్శించడానికి పోయింది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు సాధించిన విజయాల గురించి సభ దృష్టికి మీ ద్వారా తీసుకురావాలని చెప్పి అనుకుంటున్నాం అధ్యక్ష జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర పరిపాలన మొదలుపెట్టినప్పుడు ఈ రాష్ట్రంలో ఉన్న సామాజిక స్థితిగతులు ఆర్థికంగా చితికిపోయిన రంగాలు వెనకబడినటువంటి వర్గాలు దళిత బలహీన మైనార్టీ వర్గాలు వీళ్ళన్నిటికీ ఏదైనా న్యాయం చేయాలనే దృఢ సంకల్పంతో వారు ఒక సుపరిపాలన తీసుకొచ్చారు ఆ పరిపాలనలో వారు తీసుకొచ్చిన ప్రభుత్వమైనటువంటి రంగాలు ఒక విద్యారంగం ఒక వైద్య రంగం అనగా ఆరోగ్యము వ్యవసాయ రంగము స్త్రీ సంక్షేమము అలాగనే ఆయన పట్టించుకున్న సామాజిక న్యాయం ఇది ఎక్కడా కూడా ఈ భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి సాధించలేని విజయాలు ఈ రోజున గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సాధించారు అది చూసి ఓర్చుకోలేని తెలుగుదేశం పార్టీకి సీట్లలో వాళ్ళు కూర్చోలేరు అధ్యక్ష ఏదో ఒక విధంగా అల్లరి చేయడం కానీ లేదా సభలో నుంచి బయటకు వెళ్ళటం కానీ వాళ్ళకి అది ఇష్టం ఎందుకంటే కూర్చుంటే నిజాలు వినాల్సి వస్తుంది గణాంకాలు తెలుసుకోవాల్సి వచ్చింది జరిగినవే చెప్పగలుగుతున్నాం మేము కూడా జరగను దాని ఒక్క మాట కూడా ఈ సభలో మేము చెప్పడానికి వీల్లేదు అధ్యక్ష మీరు గమనిస్తే అధ్యక్ష అక్కడ నిలబడిన తెలుగుదేశం పార్టీ వాళ్ళందరికీ నేను ఛాలెంజ్ చేస్తున్నా మీరు అనుకున్న అమరావతిలో బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని మీరు ఎక్కడ పెట్టారు బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి మీరు ఎన్ని కోట్ల రూపాయల డబ్బులు అధ్యక్ష ఇది ఖండిస్తున్నాం మీ మీద పేపర్లు చల్లటం అనే విషయాన్ని దయచేసి తెలుగుదేశం పార్టీ సభ్యులు మా సహనాన్ని పరీక్షించొద్దు అని చెప్పి కోరుకుంటున్నాం మీకు ఇది అయింది మీకు పరిపాట అయిపోయింది గొడవ పెట్టుకోవటమే మీ లక్ష్యం ఇది పద్ధతి కాదు ఇది పద్ధతి కాదు ఒక బలహీన వర్గాలకు సంబంధించిన స్పీకర్ గారి తలపైన ఆ విధంగా పేపర్లు వేయటం పద్ధతి కాదు అధ్యక్ష నేను ఒక మాట ఏం చెప్తానంటే వారు నిరసన చెప్తున్నారు ఈ రెడ్ లైన్ దాటి పైకి వచ్చారు అక్కడ కూర్చున్నారు మాట్లాడుతున్నారు పేపర్లు పేపర్లు చించి మీ మీద వేయటం వల్ల అవమానం జరుగుతుందని మేము ఫీల్ అవుతున్నాం ఈ విధంగా రెచ్చగొట్టే చర్యలు చేస్తే అది మర్యాద కాదు అని మనం చేస్తున్నాను మరొక్కసారి మనం చేస్తున్నాను మీరు కాగితాలు చించి స్పీకర్ మీద వెయ్యటం అనేది మీరు అవమానకరంగా వ్యవహరిస్తున్నారు మా సభ్యులను సభను రెచ్చగొడుతున్నారు జాగ్రత్త మరొకసారి చెప్తున్నా మీరు ఎంతసేపు అయినా నిరసన చెప్పండి మీరు ఇక్కడ కూర్చుని ఎవరు లేరని కాదు ఊరికే కాగితాలు చింపి స్పీకర్ మీద వేసి అవమానకరంగా మాట్లాడటం అవమానకరంగా జక్చర్స్ ఇవ్వటం పట్ల తీవ్ర నిరసన వ్యక్తం చేస్తున్నాం మీరు మర్యాద తప్పుతున్నారు సభా సాంప్రదాయాలను తప్పుతున్నారు ఇలా సభా సాంప్రదాయాలు తప్పితే మేము కూడా తప్పవలసి ఉంటుంది అనేది గుర్తుపెట్టుకోండి కాగితాలు చించి ఆ పుస్తకాలు చించి మీరు వేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు ఇది మర్యాద కాదు అసలు మీరు సభలో ఉండదలుచుకున్నారా వెళ్ళదలుచుకున్నారా వెళ్ళదలుచుకుంటే చెప్పండి మీ అంతటా మీరు వెళ్ళండి ఒకటి లేదు సస్పెండ్ చేయించుకుంటారా చేయించుకోండి లేదు అలా కూడా వెళ్ళరు మార్షల్ తో నెట్టించుకుంటారా నెట్టించుకోండి ఆప్షన్స్ ఆర్ అంతే తప్ప ప్రతిసారి అడ్డం వచ్చి కాగితాలు చింపి అక్కడ ఉన్నటువంటి అమూల్యమైనటువంటి కాగితాలు చింపి మీరు స్పీకర్ మీద వేయటాన్ని మేము నిరసిస్తున్నాం అది తప్పు పడుతున్నాం అది సాంప్రదాయం కాదని చెప్తున్నాం అలా చేయటం వల్ల మేము రెచ్చిపోవలసిన పరిస్థితి ఏర్పడుతుందని కూడా సున్నితంగా హెచ్చరిస్తున్నాం జాగ్రత్త అని కూడా చెబుతున్నాం అధ్యక్ష వీళ్ళు మారదని పదే పదే మనం మాట్లాడుకుంటున్నాం అధ్యక్ష వీళ్ళు ప్రజా సమస్యల గురించి సభలో మాట్లాడుతున్నట్టుగా బిల్డప్ చేసి సభని హైజాక్ చేసి మీడియా అటెన్షన్ తీసుకోవడానికి చేసే ప్రక్రియ కానీ సిగ్గుమాలిన సిగ్గుమాలికరమైన అధికార దాహంతో అధికారమే పరమావధిగా ఈ నీచమైన రాజకీయ ప్రక్రియకి ఒడిగట్టారు అధ్యక్ష అది తప్పు అని చెప్పి మేము పదే పదే చెబుతున్నాం అధ్యక్ష వాళ్ళు మారటం లేదు ఇది చల్లటాన్ని విసరటాన్ని మొక్క మీద కొట్టటం కొట్టడం అనేది చాలా చాలా తప్పు దాన్ని మార్చుకోమని చెప్పి కూడా నేను కోరుతూ అధ్యక్ష నేను అడుగుతున్నా ఏం సాధించారు మీరు రెండు వేల పద్నాలుగులో పంతొమ్మిదిలో మీ నారా చంద్రబాబు నాయుడు పరిపాలించినప్పుడు ఈ రాష్ట్రానికి ఏం జరిగిందో చర్చిద్దామంటే చాలా సభలోంచి పారిపోతారు మీ నాయకుడి ఇచ్చిన హామీల గురించి చర్చిద్దామంటే సభలోంచి పారిపోతారు జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న క్రెడిబిలిటీ చంద్రబాబు కూడా క్రెడిబిలిటీ గురించి మాట్లాడదామంటే పారిపోతారు చంద్రబాబు నాయుడు ఏం సాధించాడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది కాలంలో ఈ రాష్ట్రానికి ఏం చేశాడంటే చెప్పడానికి మీ దగ్గర గణాంకాలు లేవు గణాంకాలు చెబుతావయ్యా కూర్చొని వినండి అంటే వినే ఓపిక సహనం లేదు అధ్యక్ష పట్టుమని కొన్ని రోజుల్లో ఎన్నికలుంటే ఇంకా ఈ వ్యవహార శైలితో ఈ దౌర్భాగ్యమైన రాజకీయ వ్యవహార శైలితో తెలుగుదేశం పార్టీ వారి సభని ఈ విధంగా డిస్టర్బ్ చేయకూడదు ఇక్కడ వచ్చిన సభలో ఉన్న వాళ్ళందరికీ హక్కులు ఉన్నాయి మేమందరం ప్రజాప్రతినిధులుగా ప్రజలకు సంబంధించిన సమస్యలతో ఈ సభలకు వచ్చాం దాని గురించి మాట్లాడుకోవాలి ఈ సాధించిన విజయాల గురించి మాట్లాడుకోవాలని ఈ సందర్భంగా నేను మనం చేస్తూ నేనేవాడేట్లా ఈనాటి నా ప్రసంగంలో మీరు ఐదు సంవత్సరాలు పరిపాలించారు కదా ఆ ఐదు సంవత్సరాలలో బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని మీరు ఎందుకు పెట్టలేకపోయారని ప్రశ్నిస్తున్నాం దానికి మీ దగ్గర సమాధానం ఉందా లేదు లేదు మీ దగ్గర సమాధానం లేదు కానీ ఈనాటి ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు విజయవాడ నడిబడ్డులో రెండు వందల ఆరు అడుగుల హైట్ తో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి స్థాపించి చరిత్ర సృష్టించాడు ఇళ్ళైన పాదాలు పట్టుకోండి ఎందుకంటే ఈ సభలో మీరు చేశాలని రాజ్యాంగ విరుద్ధం ఈ సభలో మీరు చేస్తున్న ప్రక్రియ రాజ్యాంగ విరోధం తోటి యొక్క సభ ప్రతినిధుల యొక్క హక్కులను హరించటం సభ విరుద్ధం రాజ్యాంగ విరుద్ధం మీరు మారమని చెప్పి నేను కోరుతూ అధ్యక్ష నిన్న గవర్నర్ గారు విగ్రహం గురించి మాట్లాడినప్పుడు ఈ సభలో ఉన్న ప్రతి ఒక్కరి యొక్క ఒళ్ళు పులకరించిపోయింది అధ్యక్ష ఆ విగ్రహం ఒక సామాజిక న్యాయానికి ఓ సాధికారతకు ఓ సమానత్వానికి ఈ ఈ సమాజంలో పట్టిన చీడపీడలకు ఆ విగ్రహం నిలబెత్తి సాక్ష్యంగా నిలబడినప్పుడు దాన్ని స్థాపించడంలో గౌరవ ముఖ్యమంత్రి గారు చూపించిన నిర్ణయాన్ని శ్లాఘించకుండా ఎలా ఉండగలుగుతాం దాని గురించి మాట్లాడడానికి వీళ్ళకి ఎక్కడా లేదని మేము మనవి చేస్తాం అధ్యక్ష జగన్మోహన్ రెడ్డి గారు ప్రధానంగా తీసుకున్న రంగాల్లో విద్యారంగం ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు విద్యారంగాన్ని ఏ విధంగా సర్వ